Brahma Reddy ఒక వ్యక్తి అంతే. మీ అందరూ లేకపోతే బ్రహ్మారెడ్డి లేడు. రాజకీయాల్లో ఎంతో మంది కార్యకర్తల త్యాగంతో ఒక బ్రహ్మారెడ్డి, ఎంతో మంది బ్రహ్మారెడ్డి లాంటి వాళ్ళు త్యాగం చేస్తే ఒక పార్టీ. కాబట్టి మీ అందరి బలం, ఆశీర్వాదాలు ఉన్నాయని ఆ రోజు నేను మూర్ఖంగా నా కుటుంబ ప్రయోజనాల్ని కూడా పక్కన పెట్టి మీకోసం అడుగేశాను. మిమ్మల్ని ఈ అరాచక శక్తుల నుంచి కాపాడాలి. పల్నాడు పౌరుషాల గడ్డ ఇది రౌడీల అడ్డాగా మారిపోయింది. గూండాల చేతుల్లో నలిగిపోతా ఉంది. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, మానవ హక్కులు లేవు, మంచి చెడు విచక్షణ లేదు. అందరూ కూడా మా దగ్గరే ఉందనుకుంటున్నారేమో. మీరిచ్చిన ఆయుధంతో ఈరోజు అతను ప్రజల నెత్తినెక్కి స్వారీ చేస్తూ సాక్షాత్తు నామినేషన్ సమావేశంలో పోలింగ్ జరిగిన 2 గంటల్లో ఒక్కొక్కరి సంగతి తేలుస్తానని మాట్లాడుతా ఉన్నాడు అంటే ఇతన్నా మనం గెలిపించింది. నిన్ను గెలిపించిన ప్రజల మీద.